ప్రశ్న జవాబు స్టార్ట్ చేయొచ్చు.
కాంత్ గారు, మనము నిన్న ఉదయం ఈ ప్రకృతి ప్రయాణం మొదలుపెట్టాం.
మొదలుపెట్టా.
మన ప్రకృతి ప్రసాద్ గారు, మన నెస్ట్ మేకర్స్ భూపాల్ గారు, రామ్ లక్ష్మణ్ మాస్టర్ గారు, మా సౌరవ్, మన తిరుపతి నుంచి సుధాకర్ గారు, అందరం కలిసి ఒక ప్రయాణం సాగిస్తూ ఉన్నాం.
భూపాల్, రామ్ లక్ష్మణ్ మాస్టర్ గారు. హ్మ్. హ్మ్.
నిజంగా ఇది గమ్యం మీద కాకుండా ప్రయాణంతోనే ప్రయాణాన్ని ఆస్వాదిస్తా సాగుతున్నాం.
హ్మ్. అవును.
సో నేను రెగ్యులర్గా వస్తూ ఉంటాను, చూస్తూ ఉంటాను. నేను చాలామంది అడుగుతూ ఉంటారు, ఎందుకండి చాలా ఫోటోలు దిగుతారు, ఇంతకుముందు దిగారు కదా అని.
హ్మ్.
ఈ నది అదే నది కాదు, ఈ వాటర్ ఫాల్ అదే వాటర్ ఫాల్ కాదు అని చెబుతారు.
అవును. అంటే ఒక old philosophical statement by Tertullian, you cannot step into the same river twice అంటాడు.
Exactly. So మనసు, ఇప్పుడు వీళ్ళందరూ మనసున్న మనుషులు, మనసుతో చూసే మనుషులు కాబట్టి మీరు అంటే మీ ప్రతిదీ ప్రకృతి సహజత్వం అనేది మీ దానిలో జీవించటం కోరు మొదలుపెట్టారు కాబట్టి, మీరు దానిలో ఉన్నారు కాబట్టి మీ అనుభూతిని వినాలని ఉంది నాకు.
హ్మ్. హ్మ్. అంటే కోర్ కోర్ ఆ! అవును. అవును. ఆ! అంటే ఎక్కడెక్కడ నేను రీసెంట్‌గా టెడ్ టాక్‌లో ఒక మాట చెప్పాను. అది చాలామందిని ఆలోచింపజేసింది. ఎవరో ఆర్టికల్ రాశారు. ఎవరో దీన్ని ఆధారం చేసుకొని సినిమా చేస్తే బాగుంటుంది అన్నారు. అంటే జస్ట్ వన్ స్టేట్మెంట్.
యా.
ఆ స్టేట్మెంట్ ఏంటంటే, ఈ సమస్త విశ్వము ఎలా ఉండాలో అలా ఉంది. The only conflict ఎక్కడ వస్తుంది? మనిషి, మనస్సు. ఈ రెండింటిని పక్కకు తీసేస్తే అంత బాగానే ఉంది.
వండర్ఫుల్.
ఇప్పుడు ఇది ఎందుకు బాగుంది? మనిషి లేదు, మనస్సు లేదు ఇక్కడ, అందుకు బాగుంది. ఇంకా వేరే అనిర్వచనీయమైన కష్టతరమైన డెఫినేషన్స్ ఏం అక్కర్లేదు, అట్లీస్ట్ నా వరకు. రెండోది, I'm neither excited.
అంటే me ఆ డీప్ స్థాయి అందరికీ అర్థం కాకపోవచ్చు. మామూలుగా మీరు మళ్ళా కొద్దిగా మామూలు మనుషుల స్థాయికి దిగి వర్ణించాల్సి వస్తే ఎలా వర్ణిస్తారు?
అంటే ఒక ఆర్టిస్ట్గా చెప్పాలంటే వైవిధ్యం జీవన మూల సూత్రం అంటారు కదా, దాని ఒక expression. You call it divine intervention based expression, లేదా ఒక ఎగ్జిస్టెన్షియల్గా న్యాచురల్గా ఫార్మ్ అయినటువంటి ఒక ఎక్స్ప్రెషన్, లేకపోతే మనిషి అనేవాడు లేడు కాబట్టి మిగిలిన ఎక్స్ప్రెషన్, ఎలా తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు దైవత్వం
మీ మనసుకు ఎలా అనిపించింది ఇది?
నా మనస్సుకు అంటే ఇది ఎలా ఉందో అలా ఉంది, నేను దాన్ని ఇంటర్ప్రిట్ చేయనందుకు చాలా బాగుంది. నేను దాని గురించి చెప్తున్న కొద్దీ దాని యొక్క రియాలిటీ దెబ్బతింటుంది.
ఎగ్జాక్ట్లీ.
అందుకని దాని గురించి చెప్పకుండా నేను ఎట్లుందా అని చెప్తే చాలా బాగుంటుందని నాకు అనిపించింది.
ఎగ్జాక్ట్లీ, అది రైట్ వే కూడా.
సో ఇప్పుడు దీని గురించి ఎలాంటి ఒపీనియన్ ఫామ్ చేసుకోకుండా ఉండగలిగితే I can come again. If I create any concrete opinion, it is dead for me.
correct. అంతేగా, ఒక అయిపోయింది ఇంకది. చెక్ లిస్ట్‌లో, విష్ లిస్ట్ లాగా.
Pablo Picasso ఒక మాట అంటాడు, the moment you understand my painting it is dead for you అంటాడు.
హ్మ్. <laughs>
ఎవడైతే నాకు ప్రకృతి అర్థమైంది అంటాడు.
ఆ!
ఇంతకుముందు పొద్దున ఒక చిన్న, నేను రామలక్ష్మణ్ మాస్టర్స్ ఒక ప్రశ్న అడిగా.
హ్మ్.
ఇప్పుడు దీన్ని ఎందుకు మనం వర్ణించలేం, why it is indescribable అనే దానికి చెప్పగలరా అంటే రకరకాల వ్యక్తులు రకరకాలు చెప్పారు.
హ్మ్.
ఏదైతే మరణించి పడుందో దాన్నే వర్ణించగలం, సజీవంగా ఉన్న దాన్ని వర్ణించడం అసాధ్యం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నువ్వు వర్ణించే లోపే అది వేరే విధంగా మారిపోయింది.
<laughs> క్షణం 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 జీవితం.
Because డైనమిక్గా ఉంటుంది ప్రకృతి, డైనమిక్గా ఉంటుంది.
అందుకని వర్ణన ఆగినప్పుడు, నీ మనసులో థాట్ లేనప్పుడు, దాని స్థితి నీ స్థితి ఇప్పుడు ఎగ్జిస్టెన్షియల్గా మారింది కాబట్టి నేను ఈ వ్యాలీని చూడటంలే, నేను వ్యాలీలో భాగమై ఉన్నాను కాబట్టి I don't have any experience.
హ్మ్. కరెక్ట్. ఆకులో ఆకునై, కొమ్మలో కొమ్మనై.
So if there is no experience, తప్పకుండా ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునురేత రెమ్మనై ఈ అడవి సాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా, గలగలని పారు సెలయేటిలో తేటనై.
ఒక్కసారి ఆ పాట పాడతారా మాకోసం? <laughs> ఆకునై కొమ్మలో పువ్వునై కొమ్మనై నునులేత రెమ్మనై ఎటులైనా ఇచటనే
నేను ఒక పాట రాసుకున్నా,
వండర్‌ఫుల్.
నది మది అన్న కాంటెక్స్ట్లో చాలాసార్లు పాడాను, కానీ ఎన్నిసార్లు పాడినా ఫస్ట్ టైం కాబట్టి మళ్ళీ పాడుకుందాం.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
దాన్ని కొత్త చరణాలు ఇక్కడిక్కడ జోడించవచ్చు కూడా. పారే ఏరు జారే నీరు పొంగి పొరలిందమ్మ సెలయేరు పారే ఏరు, గలగల జల జల గల గల జల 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 లల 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 నల లహరుల జలతారు పారే ఏరు జారే నీరు పొంగి పొరలిందమ్మ సెలయేరు నదిలో మేను తడిసే నేను, మళ్ళా నదిలో నేను తడిసే మేను కరిగి ముద్దయింది ఈ మాను పారే ఏరు జారే నీరు పొంగి పొరలిందమ్మ సెలయేరు నదిరా నది మధిరా మదిరా మది నదిరా మదిరా మది గదిరా మధిరా మది మధిరా మధుర స్వప్నాల గనిరా కలలు గనడమే దీని పనిరా పారే ఏరు జారే నీరు, ఎక్కడికి ఉరుకు ఎందుకు నీకీ పరుగు, ఎక్కడికి ఉరుకు ఎందుకు నీకీ పరుగు, పూసుకోని ఒళ్ళంతా తెల్లని బురుగు బురుగు, ఎక్కడికి ఉరుకు ఎందుకు నీకీ పరుగు, పూసుకోని ఒళ్ళంతా నిండిన నురుగు నురుగు, ఈ హోరు ఈ జోరు తప్పని బ్రతుకు పోరు, ఈ హోరు ఈ జోరు తప్పని బ్రతుకు పోరు, నీకైనా నాకైనా ఒకటేలే సెలయేరా పారే ఏరు జారే నీరు, పొంగి పొరలిందమ్మ సెలయేరు, గలగల జల జల లలలలలలనల లహరుల జలతారు పారే ఏరు, జల జల జారే నీరు, గలగల పాడే నీరు.
ఏరు. ఏరు. <chuckles> అవును. హ్మ్. తడిసే నేను. ఏరు. నదిరా. హ్మ్. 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 హ్మ్.
తర్వాత నీ దారి నీది నా దారి నాది. ఇంతవరకు అద్వైతం, ఇప్పుడు ద్వైతం వచ్చింది.
ఆ!
నీ దారి నీది నా దారి నాది, నీ దారి నీది గోదారి నాది, అన్ని దారులు కలిసే రహదారి మనకెరుక పారే ఏరు జారే నీరు, పొంగి పురలిందమ్మ సెలయేరు, గాలిలో గాలిలా కలిసిపో, వానలో నీటిలా తడిసిపో, నీవన్న ఆలోచనొదలుకో, నీవన్న ఆలోచనొదులుకో, అంతా నీవనే తెలుసుకో, అంతా నీవనే తెలుసుకో, నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వే కలుసుకో, అంతటా ఉన్నది నీవేనని హాయిగా మెల్లగా నెమ్మదిగా మసులుకో, పారే ఏరు జారే నీరు. ప్రకృతికి
ఈ పాట ఇప్పుడే పుట్టిందా?
కొంత ఇప్పుడు కొంత తర్వాత.
అదే అనిపిస్తుంది.
ప్రకృతికి ఏమన్నా నేను చేసే కాంట్రిబ్యూషన్ ఉందా? రెండు జవాబులు ఉన్నాయి.
హ్మ్.
నువ్వు ఏమీ చేయకు, గ్రేటెస్ట్ కాంట్రిబ్యూషన్.
హ్మ్. ఎగ్జాక్ట్.
చేశావా దాన్ని డిస్టర్బ్ చేయకు.
అవును.
ఈ రెండే. ఇక్కడి నుంచి ఆలోచిస్తే any project would be fruitful and existential ఉంటుంది అది.
Yes. అవును sir. Exactly. Thank you.
అందుకని ఇక్కడ వ్యక్తిగతంగా వీడియో కోసం చెప్పాలంటే ఇది చాలా బాగుంది, ఇది ఎక్సలెంట్, ఇది ఎప్పుడు చూడలే, అట్లా కాదు.
Thank you for your <chuckles>
ఇప్పుడు నేను చెప్పే నా ఛానల్ కంటెంట్ అది కానే కాదు. కాబట్టి జెన్యున్గా ఇందులో భాగమై చూస్తే అనుభవం లేదు, ఇందులో వేరై చూస్తే చాలా గొప్ప అనుభవం.
అవునవును. అవును.
ఇది ఎట్లా తీసుకుంటే అట్లా, అది మీ మనసుకు వదిలేస్తాను.
<laughs> <laughs>
సో మీ సావు మీరు చావండి, మా సావు మేము చేస్తాం. ఎవరు.